తెరపైకి ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది ఆ అంశాన్ని?
ఓకే, ఈ ఈ అంశాన్ని గుర్తుపెట్టుకొని యూనివర్సిటీకి వచ్చిన మీడియా వాళ్ళందరికీ కృతజ్ఞతలు. అయితే బతుకమ్మ దసరా సందర్భంగా బతుకునిచ్చిన అమ్మే బతుకమ్మ, మన బతుకులు ఇచ్చిన అమ్మే బతుకమ్మ. ఈ బతుకమ్మను బిగ్ బాస్ షోను నేను పూర్తి స్థాయిలో బంద్ చేయమని డిమాండ్ చేయట్లేను. పూర్తిగా విను నాగార్జున గారు. నేను బతుకమ్మ పండుగ సందర్భంగా ముత్త నిండు ముత్తైదులతోటి లక్ష్మీదేవత, పార్వతి, శ్రీలక్ష్మి, మన సరస్వతి, ఈ దేవతల ఈ దేవతలు పూర్తి స్థాయిలో ఇళ్లలో నిగ్మమై ఈ తెలంగాణ ప్రాంతానికి జీవనాడిలో ఉన్న ఈ బతుకమ్మ తల్లి. బతుకమ్మ అంటే చాలామందికి ఆచారాలు, బతుకమ్మ గురించి పూర్తి స్థాయిలో కొంతమందికి తెలియదు. నాకు తెలుసని నేను పూర్తిగా చెప్పట్లేదు, నేను కొన్ని పుస్తకాలలో చదివిందే మీకు చెప్తా ఉన్నా. బతుకమ్మ అంటే మన బతుకును ఇచ్చిన అమ్మ. ఎప్పుడు పద్దెనిమిది వందల ముప్పై ఆరో శతా ఆ సంవత్సరంలో రెండో శతాబ్దం, మూడో శతాబ్దం, ఏడో శతాబ్దం కాలంలో బతుకమ్మ పండుగ శాతవాహనులు, కాకతీయులు ఆనాటి ఆచారాలనే రామయ్యచారి అని ఒక చారి అంటే ఆయనే ఇక్కడ ఇక్కడ వలిగొండ వరంగల్లో పుట్టిన ఈ బతుకమ్మ. ఈ బతుకమ్మ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఒక తంగడి పువ్వు, సైంటిఫిక్ రీజన్, తంగడి పువ్వులో సైంటిఫిక్ ఉంటుంది. ఒక గుమ్మడి పువ్వు, ఒక గునుగు పువ్వు, ఒక కట్ల పువ్వు, ఒక ఇలా పువ్వులు చాలా పువ్వులను కలిపి ఒక చోట్ల వేసినప్పుడు ఆ వాటర్లో వివిధ ఈ వర్షాకాలం ప్రాంతంలో వాటర్ అక్కడి నుంచి అక్కడి నుంచి కాలువలలో వచ్చిన సందర్భాలలో అవన్నీ ఒక చోట ఒక ఒక వాగులాగా ఒక సముద్రంలాగా చేరినప్పుడు ఆ మరుగున పడి గతంలో గత్తర వచ్చింది. ఒక యాభై ఏళ్ళు, ఒక డెబ్బై ఏళ్ళు వెనక తీసుకుంటే గత్తర వచ్చి చాలామంది చనిపోయారు. ఒక ఇంట్లో పది మంది పుట్టి లాస్ట్కి ఇద్దరు మిగలడం, ఒక ఐదుగురు పుట్టి ఒక్కరే మిగలడం. ఈ గత్తర ఎందుకు వచ్చింది అని పరిశోధన చేసినప్పుడు బతుకమ్మ తల్లి ఆ పువ్వులన్నీ పేర్చి ఆ ఒక పసుపుతోటి చేసినప్పుడు ఆ విధానంలో సైంటిఫిక్ రీజన్గా బతుకమ్మ అక్కడ సిరి సంపదల పంటలు పండడం వల్ల బతుకమ్మ దేవతను పూజించుకున్నారు. అలాంటి ఆచారం నిండుగా తయారైన నా ఆడపడుచులలో ఇవాళ తెలంగాణలో బతుకమ్మ జరుగుతుంటే నిధులు నిధులు నియామకాల కోసం పన్నెండు వందల మంది విద్యార్థులు బలైతే ఇవాళ ఒక వెధవ, ఒక సన్యాసి, ఒక దద్దమ్మ బిగ్ బాస్ అనే షో పెట్టిండు. అరే హౌలే, బిగ్ అంటే ఏందిరాబాయ్, మీ అయ్యది బెటరా జీవిత చరిత్ర, ఏఎన్ఆర్ది పెట్టు, ఎస్వి రంగారావు చెప్పు, సావిత్రి చెప్పు, పూలే చెప్పు, సావిత్రి బాయిది చెప్పు, ఇవాళ ఈ దేశానికి స్వతంత్రంలో కీలక పాత్ర ఉన్న సుభాష్ చంద్రబోస్ చెప్పు, ఇవాళ ఈ దేశ భారత రాజ్యాంగానికి భవితకు ఒక గ్రంథం ఇచ్చిన రాజ్యాంగం గురించి చెప్పురా వెధవా. కానీ ఏం పెడతా ఉన్నావు? రంగులు అద్దుకొని నీ రంగు సినిమాలు వచ్చినప్పుడు ఇలా నా యక్షగానం, ఇవాళ నా మూలాలకు, నా కథలు, నా జానపదాలు ఇవన్నీ మరుగున పడిపోయినాయి. నా తెలంగాణ సంస్కృతి అరప్ప దేవాలయం కట్టిన, ఇలా ఇలా చార్మినార్ కట్టిన కట్టడాలలో, ఇలా ఉస్మానియా గాంధీ లాంటి పెద్ద పెద్ద కట్టడాలలో నీ సినీ రంగులు వచ్చి నీ సినీ తారలతోటి ఇవాళ ఈ తెలంగాణను ధ్వంసం చేస్తూ ఉన్నావు. ఇలా ఒకడేమో సినిమా వ్యాపారంతో వచ్చిండు. ఇలా నాగార్జున గారికి ఏమాత్రం సిగ్గు లజ్జ శరం ఉంటే ఒకరోజు బతుకమ్మ సందర్భంగా బంద్ చేయండి డిమాండ్ చేస్తా ఉన్నాం. బంద్ చేయకపోతే మొన్న ఒకటి గిట్లనే సంధ్యా థియేటర్లో సంధ్యా థియేటర్లో రేవతిని తొక్కిసలాట్లో చంపితే వాని బ్రాండ్ బద్దలైపోయింది, రేపు నీదే ఉంటుంది నెక్స్ట్ అని హెచ్చరిస్తూ ఉన్నాం. ఇవాళ మేము బిగ్ బాస్ షోను మొత్తం బంద్ చేయంటలేం. ఇవాళ రోజుకో పది కోట్ల రూపాయలు దండుకుంటూ పేద ప్రజల రక్తాలు తాగుతున్న నాగార్జున ఇవాళ బతుకమ్మ సందర్భంగా, దసరా సందర్భంగా మానవీయ కోణంలో నువ్వు బంద్ చేయి. ఇవాళ తెలంగాణలో ఒక తిక్కలోని, ఒక వెర్రిబాగులోని, ఒక హౌలేగాన్ని తయారు చేసిండు. వాడి పేరే పల్లవి ప్రశాంత్. ఏడ వన్నవరా పల్లవి ప్రశాంత్? ఇలా రైతులు రోడ్ల మీద ఇవాళ ఆత్మహత్యలు చేసుకుంటూ, ఇలా ఆటో డ్రైవర్లు రోడ్డు మీద ఇవాళ యూరియా బస్తాల కోసం కొట్లాడుతుంటే రైతు బిడ్డనని మట్టి విసికి ఆ పొలాలలో తిరిగిన పల్లవి ప్రశాంత్ ఏడవన్నవయా పల్లవి ప్రశాంత్? నల్లగా జీడిగింజలాగున్న ప్రశ పల్లవి ప్రశాంత్ ఇవాళ హీరోయిన్ల కాడిపోయి కటింగ్లు చేస్తుంటే తప్ప రైతుల కష్టాలు చూస్తలేడు. అలాంటి వెధవను తయారు చేసుకోనిక బిగ్ బాస్ పెట్టిందిరా వెధవా అని అడుగుతా ఉన్నా. ఒరే సన్యాసి, ఇవాళ అక్కడ ఉన్న రీతు చౌదరి ఆమె కథ చూసుకోరా బాబు. ఆమె వేరే వేరే ప్రయత్నాలు చేస్తూ ఉన్నది. ఆ షోలో ఇరవై నాలుగు గంటలు బందీ అనికి నీ ఎవడివురా? ఇవాళ రాజ్యాంగబద్ధంగా అది వ్యతిరేకం అని చెప్పి రాజ్ సుప్రీంకోర్టే ఆర్డర్ ఇచ్చి, సుప్రీంకోర్టు ఆర్డర్ ఇస్తే జడ్జిల కాళ్ళు మొక్కి జడ్జిల కూడా తాయిలాలు ఇచ్చే ప్రయత్నం చేసినావు కదా నాగార్జున అని అడుగుతున్నా. పెళ్ళాలు మార్చినట్టు, సినిమాలు మార్చినట్టు ఈ ఆచారాలను సాంప్రదాయాలను మార్చకండి అని చెప్తా ఉన్నా. ఇవాళ కార్లు మార్చినట్టు మా మా ఆచారాన్ని, మా సాంప్రదాయాన్ని, మా కల్చర్ మీదకి వస్తే తస్మాత్ జాగ్రత్త. రెండు వేల పైచిలకు సంవత్సరం రా బతుకమ్మ పండుగ ఈనాటిది కాదు. నిజాం అంతటి వ్యక్తే గులామైండ్రా బతుకమ్మకి. మీరెంత, మీ బతుకులెంత? సాకలైలమ్మ చరిత్ర చెప్పవు ఎక్కడ, మల్లు స్వరాజ్యం చరిత్ర చెప్పవు, రావినారెడ్డి చరిత్ర చెప్పవు, నీ పొట్టి శ్రీరాములు చరిత్ర చెప్పినా పర్వాలేదు కానీ చరిత్రలో ఉన్న మహానుభావుల గురించి చెప్పరా విధవా అని అడుగుతున్నాం. ఇవాళ ఇవాళ చాలామంది మహనీయులు చెప్పకుండా సగం బట్టలు వేసుకొని సగం సగం ఆటలాడుకుంటూ సగం నాలెడ్జ్తో ఉన్న విధవా ఫిట్నెస్ ఇలా ఇలా నర్సన్న అని ఒక యాంకర్ తాతని ఆయన అవమానించిన విధవ. మొన్న ఒక ఫోర్త్ క్లాస్ పిలవగాడు వాడు. ఇంత చిల్లర మనం ఏదో నూట యాభై రూపాయలు సినిమా చూసి వస్తే ఆ ఏదో యూట్యూబ్లలో చూసిన దాని రేటింగ్ ప్రకారం ఆడో చిల్లర అని ఏదో ఉండే నవదీప పనదీప వాడు ఓ ఓ గాడిద నా కొడుకు. అరే నువ్వు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవేంద్ర హౌలేగా, నీకు కాల్ చేస్తున్నారా, నీ నెంబర్ నా దగ్గర ఉంది, నువ్వు ఏడ దొరుకుతాడని బట్టలు ఇప్తా ఊరు నుంచి వచ్చినావు అంటావు, మరి నువ్వేం నుంచి వచ్చినావురా?
నువ్వు ఒక ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు వెనక్కి పోతే నీ అయ్యక్క నుంచి వచ్చిండు, నీ తాతక్క నుంచి వచ్చిండు. ఆడళ్ళతో మాట్లాడుతున్నప్పుడు సంస్కారంతో సభ్యతతో మాట్లాడరా విధవా. ఎందుకంటే నీకు అక్క చెల్లెళ్ళు ఉన్నారు, ఆడపడుచు నీకు పిల్ల ఉంటుంది, మీ మీ మిస్సెస్ గారు ఉంటుంది, సారీ పిల్ల ఉన్నందుకు మీ మిస్సెస్ గారు ఉంటారు, చాలామంది ఉంటారు. ఎందుకంటే మన అమ్మని ఎంత గౌరవిస్తామో, మన చెల్లెని ఎంత గౌరవిస్తామో తోటి ఆడవాళ్ళని కూడా మనం గౌరవించాలి. అది మన తెలుగు రాష్ట్రాలలో ఉన్న సాంప్రదాయం. నిన్ను కూడా మద్రాసు నుంచి ముండి మీద దంతే ఇక్కడికి వస్తే నేను గౌరవించిన కదరా, మద్రాసు వాడు దంతే కదా, నేను మళ్ళీ రెస్పెక్ట్ ఇచ్చి రామన్న స్టూడియో గుండెల కూడా నీకు అవకాశం ఇచ్చిన, వాడు రామోజీరావు వాడు వానికి అవకాశం ఇచ్చిన, వాడు ఈడు నాగేశ్వర గారికి వీనికి అవకాశం ఇచ్చిన, నీకు పూర్తిగా చిత్రపురి కాలనీ కూడా ఎం ప్రభాకర్ రెడ్డి డెబ్బై ఏడు ఎకరాలు ఇస్తే కూడా ఆడగిడ ఇచ్చిన కదా. మరి అన్నీ తింటున్నారు, నా సాంప్రదాయాల మీద ఎందుకు గౌరవం మీకు? నా సాంప్రదాయాల మీద దెబ్బ పడితే కొడుక ఆత్మగౌరవంతో అయినా ఒప్పుకుంటా, ఆకలితో అయినా ఉంటా, కానీ నా ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తే మీ తలలు కొడతా అని చెప్తా ఉన్నా. ఇవాళ తెలంగాణ పద్నాలుగేళ్ల విద్యార్థులు ఇలాంటి ఉస్మానియా ఇలాంటి జర్నలిస్టులు కలుసుకుంటే తెలంగాణ వచ్చింది. కొడక మీరు పెద్ద మ్యాటర్ కాదు, పాతర పెడతాం, తొక్కి పడేస్తాం. రాబోయే రోజుల్లో కేంద్ర రాష్ట్ర గవర్నమెంట్ చొరవ తీసుకోండి, లేకపోతే మీకు తాయిలాలు ఇచ్చి మీరు తాయిలాల్లో మునిగిపోతే మాత్రం ఆ ఈ ముఖ్యమంత్రి కానీ అక్కడ ఎవరైనా సరే తొక్కి పండ పెడతామని చెప్తా ఉన్నాం ఓటుతోటి. ఇవాళ మేము మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ముఖ్యమంత్రి గారు ఇవాళ బిగ్ బాస్ అనే షోని మీరు ఆపండి. తెలంగాణ ఆడపడుచుల మీద కానీ, తెలంగాణ బతుకమ్మ కానీ, తెలంగాణ మీద ఏమాత్రం మీకు ఆత్మగౌరవం ఉన్నా కానీ ఇవాళ సాంప్రదాయాలను మీరు అనుసరిస్తే, గీతమ్మ గారు మీ మిస్సెస్ గారు ఆడపడుచే కదా, ఆమె కూడా ఆడాలి కదా. ఇవాళ అలాంటి బతుకమ్మ టైంలో బిగ్ బాస్ షో పెట్టడం వల్ల యూత్ మొత్తం డ్రగ్స్, కొకేన్, గంజాయి కంటే ఎక్కువ ఈ ఈ ఎడక్ట్ అయిపోయారు ఈ ఛానళ్ళకి, ఇలా బిగ్ బాస్ షోకి అడక్ట్ అయిపోయారు. కాబట్టి దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాం, విజ్ఞప్తిని వినకపోతే ఎంత దూరమైనా వెళ్ళడానికి రెడీ. నాగార్జున అక్కినేని వందో సినిమా తీస్తున్నావు, అది వంద సినిమా కాదు, నిన్ను బొందబెట్టే సినిమా అవుతుంది, జాగ్రత్త. రేపు ఈ మధ్యకాలంలోనే ఈ రెండు మూడు రోజులలో అన్నపూర్ణ స్టూడియో దగ్గర దీక్ష కార్యక్రమం ఉంటుంది. వాడు దిగదాకా మేము దిగం, దిగకపోతే నిన్ను తరిమేస్తాం. తెలంగాణలో ఆంధ్ర గోబ్యాక్ అనే నినాదాన్ని తీసుకొస్తాం. మార్వాడి గోబ్యాక్ అంటే ఆంధ్ర గోబ్యాక్ తీసుకొచ్చి మీ ఒళ్ళు వలగొడతాం. ఒక తనికెళ్ళ భరణికి చెప్పాం, తనికెళ్ళ భరణికి పొద్దున కాల్ చేసినప్పుడు నేను మాట్లాడతా కొంతమందితో అని చెప్పాడు. కొంతమంది ప్రొడ్యూసర్లతో మాట్లాడినాం. చెప్తా ఉన్నా జాగ్రత్త, నువ్వు మంచి మెసేజ్ ఇవ్వు, యువతకు మంచిది ఇవ్వు, ఆ మంచిలో డబ్బు తీసుకో, కానీ చెడు చేస్తూ వ్యభిచారం కంటే దారుణం అయిపోయింది అది, వ్యభిచార కుంపటి అయిపోయింది బిగ్ బాస్ అనేది. నేను పూర్తిగా చెప్తా ఉన్నా, వ్యభిచార కుంపటి, అక్కినేని కుంపటి, అక్కినేని వ్యభిచార కుంపటి. అరే వెధవా, డబ్బుకు అమ్ముడు పోయి నీ ఇంటి కూడా వ్యభిచారం చేయించకు, ఈ తెలుగు రాష్ట్రాల ఆడపడుచులను గౌరవించు అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఇక్కడ బిగ్ బాస్ పేరుతో కొన్ని కోట్లు దండుకుంటా ఉంది ఆ బిగ్ బాస్ సంబంధించినటువంటి యాజమాన్యం.
అవును,
కానీ ఇక్కడ సినీ ఇండస్ట్రీలో చాలా మంది వేతనాలు సరిపోక కార్మికులందరూ రోడ్లపైకి వస్తున్న పరిస్థితి. కానీ ఏ హీరో కూడా వాళ్ళకి సపోర్ట్గా రావట్లేదు. దీన్ని ఎట్లా చూస్తారు?
ఇవాళ ఒక మంచి వేతనాలు అనేది చిత్రపూరి కాలనీలనే ఇవాళ వేతనాలు రాక తెలంగాణలో తెలంగాణలో ఉన్న వాళ్ళకి ఇవాళ నిజంగా తెలంగాణలో ఉన్న పొలిటీషియన్స్ ఎంత దద్దమ్మలంటే ఆంధ్రాకి ఇప్పటికీ కొమ్ముగాసిపోయారు. ఇవాళ ఆంధ్ర వాళ్ళ గుప్పట్లో ఉండిపోయారు. ఇవాళ ఒక ఒక జూబ్లీహిల్స్ ఎలక్షన్ల కోసం మొత్తం ఆంధ్ర వాళ్ళ ఇళ్ళలో పోయి ఫంక్షన్లు పెడతా ఉన్నారు. ఆంధ్ర వాళ్ళు ఇవాళ మైహోం రామేశ్వరరావు, మేఘా కృష్ణారెడ్డి, ఇవాళ తర్వాత మురళి మోహన్ కానీ, ఇవాళ చిరంజీవి లాంటి, నాగార్జున లాంటి, వెంకటేష్ లాంటి, ఇవాళ వల్లభనేని అనిల్ అనే వ్యక్తి కూడా ఇవాళ చిత్రపురి కాలనీ మాత్రం మొత్తం చిత్రహింసలు పెట్టిరు. అక్కడున్న రోజు అక్కడున్న కార్మికులు పాపం వాళ్ళు కనీసం వేతనాలు వస్తే సరిపోదని ఇక్కడ ఏం లేదు. తలసాని శ్రీనివాస యాదవ్కు కొన్ని ఆ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చిండు, మనోడు వాళ్ళకు ఒత్తాసు పలుకుతాడు. ఇక మిగతా వాళ్ళు కూడా తుమ్మల నాగేశ్వరరావు పేరు కూడా వార్తలు వస్తూ ఉన్నాయి, వెంకటరెడ్డి గారి పేరు కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. మేము వార్తలు వస్తున్నాయని చెప్పినా తీసుకోవాలి, ఎందుకంటే గత ప్రభుత్వంలో కొంతమంది తీసుకున్నారు. కొంతమంది తీసుకున్నారు ఎట్లా అంటే కేసీఆర్ను కేసీఆర్ను మెప్పు పొంది ఆయనకు తెలియకుండా కొన్ని తాయిలాలు తీసుకొని ఇప్పుడు తప్పుదోవ పడతా ఉన్నారు. ఇవాళ ఏం చేస్తామంటే భూములను ఇలా మా అసోసియేషన్లో ఎంతమంది ఉన్నారు తెలంగాణకు సంబంధించిన వాళ్ళు, చిత్రపూరి కాలనీలో ఎంతమందికి మెంబర్షిప్ ఉన్నది, ఇవాళ అంతెందుకు మన జర్నలిస్టులకే ఎంతమంది గౌరవం ఉన్నది. ఇవాళ మీరు మీడియా దాకా ఆ సినిమాని ఎందుకు ప్రొడక్ట్ చేయలేకపోతున్నారు? అక్కడ దాకా మన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఏం లేదండి, ఆంధ్ర ఆంధ్ర ఆంధ్ర. ఇవాళ రెండు రాష్ట్రాలు మారినాయి అంతే. చంద్ర అక్కడ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, ఇక్కడ రేవంత్ రెడ్డి. గతంలో ముఖ్యమంత్రి కేసీఆర్, గతంలో జగన్మోహన్ రెడ్డి. పార్లమెంటు అసెంబ్లీ సెగ్మెంట్లు మారినాయి తప్ప ఏమీ మారలేదు, ఏమీ కావట్లేదు. వీళ్ళు పూర్తిగా ఆంధ్ర వాళ్ళ నాయకుల సంకనాక్తా ఉన్నారు కొంతమంది విధవలు. కొంచెం మారండి రా బాబు, మారకపోతే మేము ఓటుతోటి మీకు బుద్ధి చెప్తాం. జాగ్రత్త నాగార్జున్ మళ్ళీ హెచ్చరిక చేస్తూ ఉన్నావు, ఎట్టి పర్సులో బంద్ చేయకపోతే బిడ్డ నీకు మేము ఖచ్చితంగా మీ బ్రాండ్ బద్దలు కొడతాం. రాబోయే రోజుల్లో నీ చిన్న కొడుకు పెద్ద కొడుకు సినిమాలు తీయాలిగా, ఎట్లా ఆడతాయో చూస్తాం, ఆంధ్ర సినిమాలు ఎట్లా ఆడతాయో చూస్తాం. గో బ్యాక్ ఆంధ్ర అనే నినాదాన్ని ఖచ్చితంగా మళ్ళీ తీసుకొస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉంటాం.
ఇక్కడ అన్నపూర్ణ స్టూడియో దగ్గర దీక్ష ఎన్ని రోజులు చేయబోతున్నారు, ఎప్పుడు చేయబోతున్నారు, ఆ దీక్ష ద్వారా ఏం తెలియజేయాలనుకుంటున్నారు మీరు?
దీక్ష ద్వారా ఏంటంటే నా సాంప్రదాయాలని భగ్నం చేస్తూ ఉన్నారు కాబట్టి నా ఆచారాలని, నా కట్టుబాట్లని, నా ఆడపడుచులని అవమానిస్తున్న బిగ్ బాస్ షోని వెంటనే రద్దు చేయాలి. ఇలా బతుక పండుగ సందర్భంగా బంద్ చేయంటున్నా. నీకు సంక్రాంతి సంబ సంక్రాంతి పండుగ అని ఆంధ్రలో జరుగుతుంది, ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క సాంప్రదాయం ఉంటుంది. నా తెలంగాణలో అట్లా సాంప్రదాయం ఉంటుంది కాబట్టి నీ కోళ్ళ పందాలకు వచ్చి నీ నీ గొగ్గ గొబ్బెమ్మలు పెట్టేకాడికి వచ్చి నేను డ్రగ్స్ కొకేన్ అమ్మితే ఎట్లుంటుంది నీకు? అట్లనే ఉంది నాకు ఇలా. డ్రగ్స్ కంటే కొకేన్ కంటే ప్రమాదం Bigg Boss show. Bigg Boss show మేధావులారా, విద్యార్థులారా, రాజకీయ నాయకులారా, ఇది ఒక్కసారి ఆలోచించండి. మన చరిత్రను మనం తెలుసుకుందాం, మన పూర్వీకులు చెప్పిన ఆచార సంస్కృతులను మనం తెలుసుకొని వెంటనే బిగ్ బాస్ షోను బంద్ చేయండి. దసరా బతుకమ్మ సందర్భంగా బంద్ బంద్ చేయండి. బంద్ చేయకపోతే బంద్ చేసే అంతవరకు కొట్లాడతాం. ఇప్పుడు కనుక నాగార్జున రెస్పాండ్ కాకపోతే ఖచ్చితంగా సివియర్గా ఉంటుంది. బిగ్ బాస్ షోను మొత్తం ఢిల్లీ దాకా, జంతర్ మంతర్ దాకా ఢిల్లీకి దా దీక్ష వెళ్ళడానికి మేము రెడీగా ఉంటాం.